నువ్వు ఉంటాగుంటది అనుకున్నా ఇంత కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నాకు కొడుకు తప్ప నీతి న్యాయం చెప్పు అవునూర్ ఎంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇవ్వము ఎంచుకున్నాం కదా మేము మాకేం ఏం ఇది ఇది ఇంత ఉంది అని మా కేంద్ర సమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు నా కోడల్ ప్రెగ్నెంట్ ఉంది ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నామా అరే లంచే పడుకోండి నా బూతులు మాట్లాడేందుకు చేపడకండి ఇప్పుడు ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా బూతులే రాకుండా పనికి వస్తుంది కదా సామాన్ కోసం మనం

না তোর কুকুরগুলোকে লাগা দিবি না তোর কুকুরগুলোকে ஆலதெனிய வர்தா சாலி யா கடச்சி வந்து மனசరికి போயிடலாம் யா வர்தா சாலி யவடுனவ கிளாயோ வர்தா